Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న ఐకానిక్ టవర్స్ మరియు పెనుమాక రిజర్వాయర్ గురించి మినిస్టర్ క్వార్టర్స్ నుంచి ఐకానిక్ టవర్స్ 1, 2 షాపూర్జీ వాళ్ళు నిర్మిస్తున్నారు కదా, అదేవిధంగా మనకు ఐకానిక్ టవర్స్ ఎలాంటి వాళ్ళు నిర్మిస్తున్నారు పనులు ఈరోజు ఏ విధంగా జరుగుతున్నాయి కంప్లీట్గా వీడియోలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ప్రజెంట్ అయితే మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చి మినిస్టర్ క్వార్టర్స్ బంగ్లాస్ అన్నమాట. ఇక్కడ వర్క్స్ డే బై డే చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. G+1తో ఈ భవనాలు అయితే కడుతున్నారు. సో చాలా వేగంగా అయితే ఇక్కడ మార్పులు అయితే చోటు చేసుకునే మీరు అయితే చూడొచ్చు. ఇది వచ్చి మనకు ఐకానిక్ టవర్స్ 1, 2 షాపూర్జీ వాళ్ళ కంపెనీ వాళ్ళు నిర్మిస్తున్నారు. ఇక్కడ ఫ్రెండ్ ఆఫీసర్ల కోసం కంటైనర్ హౌసెస్ కూడా ఇక్కడైతే సెటప్ అయితే చేశారు, మీరు అయితే చూడొచ్చు. ఇవన్నీ ఆఫీసర్ కోసం ఇక్కడే ఉంచారనమాట. అవి ఆఫీసర్లు ఇక్కడ నుంచి ఆర్గనైజ్ చేస్తారనమాట. సో లోపల అయితే మనకు ఐకానిక్ టవర్స్లో కాంక్రీట్ మనకు సైడ్ వాల్ నిర్మాణం అయితే బేస్మెంట్ లెవెల్ వర్క్ అయితే జరుగుతుంది. మీరు అయితే చూడొచ్చు లోపల వర్క్ ఒక పక్క మట్టి అయితే లోడుతున్నారనమాట సదరంగా. అదేవిధంగా ఒక పక్క బేస్మెంట్లో కాంక్రీట్ వర్క్ చేస్తున్నారు. సో ఆపోజిట్లో చూస్తే మీకు క్లియర్ కనిపిస్తుంది చూడండి, వర్క్ వెహికల్స్ అయితే ఉన్నాయి లోపల. ఇది టవర్ 2 అనమాట, దాని పక్కనే టవర్ 1 ఉంది. జూమ్ చేశాను చూడొచ్చు మీరు. సో అక్కడైతే జేసీబీ వర్క్ అవుతుంది, అక్కడ బేస్మెంట్ లెవెల్ వర్క్ జరుగుతుంది ఇక్కడ. సో ఈ నిర్మాణాలు అయితే మనకు షాపూర్జీ కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. దీని పక్కనే మనకు N12 road work కూడా జరుగుతుంది. సో అది కూడా చాలా వేగంగా చేస్తున్నారు. ప్యారలల్గా అది చాలా పెద్ద రోడ్ అనమాట. N11 N2 అనేది ఐకానిక్ టవర్స్ మధ్యలో వెళ్తుంది. సో వర్క్ అయితే చాలా వేగంగా చేస్తున్నారు. ప్రజెంట్ అయితే మనకు డ్రైనేజ్, అండర్ డ్రైనేజ్ వర్క్స్ అయితే చేస్తున్నారు అనమాట. ఇది వచ్చి మనకి ఇక్కడైతే బ్రిడ్జ్ అయితే రాబోతుంది ఐకానిక్ టవర్స్ పక్కనే, అందుకోసం ఈ మొత్తం ఫిల్లర్ అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ వరకు వర్క్ అయితే జరుగుతుంది. సో లోపల మీరు అయితే చూసారంటే ఐకానిక్ టవర్స్ 3, 4 దగ్గర ఎలాంటి వాళ్ళు అయితే శరవేగంగా వర్క్ అయితే చేస్తున్నారు. ఇక్కడ దాదాపు కింద చూస్తున్నారు కదా, ఇదంతా బేస్మెంట్ కాంక్రీట్ వర్క్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు సైడ్ వాల్ నిర్మాణం అయితే చేస్తున్నారు. మొత్తం ఆరేడని సిద్ధం చేశారు. ఇంకా కాంక్రీట్ వర్క్ దాంట్లో నింపాల్సింది ఉంది, అది కూడా మేబీ అయిపోతుంది అనమాట. సో లోపల అయితే మీరు చూడొచ్చు చాలా వరకు ఇక్కడ వర్క్ ఏ విధంగా జరిగింది అనేది మీరు గమనించవచ్చు. సో ఇక్కడ అయితే చాలామంది అయితే వర్కర్స్ ఉన్నారు. ఇది ఐకానిక్ 3 అనమాట టవర్. ఇది ఒక్కొక్క టవర్ వచ్చి మనకు చాలా అంతస్తులు ఉంటుందన్నమాట పొడవు ఒకటి. మనకి మన HOD tower వచ్చి మనకు 50 అంతస్తులు బిల్డింగ్ అవుతే ఇవన్నీ మొత్తం 48 అంతస్తుల బిల్డింగ్ అనమాట. సో భారీ నిర్మాణాలు సరికొత్త టెక్నాలజీ వీటిని అయితే నిర్మిస్తున్నారు. వీటి కోసం మనకు డయాగ్రిడ్ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇప్పుడైతే ర్యాప్ ఫౌండేషన్ వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ మొత్తం ఐరన్స్ ఇక్కడ ఇంకా కాంక్రీట్ నింపాల్సింది ఉందన్నమాట. ఇదంతా బేస్మెంట్లో కాంక్రీట్ వర్క్ అయితే చేశారు ఇక్కడ నుంచి లాస్ట్ వరకు. అప్పుడైతే ఇదంతా మీరు లాస్ట్ వీడియోలో చూసినట్లయితే మీరు గమనించవచ్చు అనమాట అప్పటికి ఇప్పటికి మార్పు ఏ విధంగా ఉన్నదో. ఇప్పుడు బేస్మెంట్ వర్క్ ఫినిష్ అయితే సో మనకు అదేవిధంగా వీటికి డయాగ్రిడ్ వాళ్ళ కోసం సరికొత్తగా ఒక ఫ్యాబ్రికేషన్ యార్డ్ను అయితే నిర్మిస్తున్నారు. అది వర్క్ కూడా శరవేగంగా జరుగుతుంది. అది ఎందుకంటే ఇక్కడ ఐరన్ గ్రిడ్స్ అనేది హైదరాబాద్ నుంచి బెంగళూరు నుంచి తెచ్చే కన్నా ఇక్కడే వాటిని నిర్మించి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తే వర్క్ కూడా స్పీడ్ అవుతుందనే ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడే వాటిని యార్డ్ అయితే నిర్మిస్తున్నారు అనమాట, ఫ్యాబ్రికేషన్ యార్డ్. ఆ వర్క్ కూడా శరవేగంగా జరుగుతుంది. సో లోపల ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఐకానిక్ టవర్ 3 దగ్గర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది. ఇదన్నమాట. మొత్తం కాంక్రీట్ వేసారు సైడ్, వీటికి మొత్తం ఇంకా కాంక్రీట్ అయితే నింపాలా సైడ్ వాళ్ళకి మొత్తం సిద్ధం చేశారనమాట. మేబీ నెక్స్ట్ ఈ వర్క్ అయితే ఫినిష్ అయిపోతుంది అనమాట. సో లోపల అయితే ప్రజెంట్ క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ చాలామంది వర్కర్ అయితే వర్క్ చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఐరన్స్కి ఇదంతా మొత్తం కాంక్రీట్ వర్క్ నెక్స్ట్ సిద్ధం చేస్తున్నారనమాట సైడ్ వాళ్ళకి. టవర్ 3 దగ్గర అయితే మీరు చూడొచ్చు, అక్కడ కూడా వర్క్ అయితే జరుగుతుంది. ఇప్పుడు ఐకానిక్ టవర్ 3, 4 చూసారు కదా. ఇప్పుడు మనకు ఐకానిక్ 2, 1 దగ్గర కూడా వర్క్ అయితే చేస్తూనే ఉన్నారు కంటిన్యూగా. లోపలికి వెహికల్స్ కూడా భారీ వచ్చినాయి చూడొచ్చు మీరు లారీలు. ఎందుకంటే ఇక్కడ మట్టి అంతా చదును చేస్తున్నారు. ఓ పక్క మొత్తం బేస్మెంట్ కాంక్రీట్ వర్క్ అయితే సిద్ధం చేశారనమాట. వర్క్ చేసుకుంటూ వస్తున్నారు. ఈ పక్క నుంచి సైడ్ వాల్ నిర్మాణం కూడా చేస్తూ వస్తున్నారు అనమాట ఐకానిక్ టవర్స్ నుంచి. ఇక్కడ జేసీబీ కూడా వర్క్ చేస్తుంది. దీని పక్కన N12 road కూడా ఉందన్నమాట. మీకు ఎదురుగా దాని చాలా భారీ టవర్స్ కనిపిస్తున్నాయి కదా, ఆల్ ఇండియా సర్వీస్ వల్ల ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి నెక్స్ట్ ఓపెనింగ్ సిద్ధంగా ఉన్నాయన్నమాట టవర్స్. ఇక్కడ నుంచి కనిపిస్తుంది చూడండి, ఎమ్మెల్సీ టవర్స్ కూడా కనిపిస్తున్నాయి, ఎమ్మెల్యే టవర్స్ కూడా అవి. దీని ఆల్ ఇండియా సర్వీసెస్ టవర్స్ కూడా మొత్తము.
ఇక్కడ మొత్తం వర్క్ జరుగుతుంది ఇక్కడ. సో ఆ సైడ్ నుంచి వర్క్ చేసుకుంటూ వస్తున్నారు అనమాట. ఇక్కడ లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ వీటైతే మనకు సైడ్ వాళ్ళకు అయితే మొత్తం ఐరన్స్ అయితే సిద్ధం చేశారు. ఇంకా కాంక్రీట్ వర్క్ అయితే ఫిల్ చేయాలా, బట్ ఇంకా వాళ్ళు ఇంకా ఫిల్ చేయలేదన్నమాట. ఇక్కడ ఇలాగే ఉన్నాయి. సో ఈ వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. పైన ఐరన్ రాడ్స్ అంతా మొత్తం రిమూవ్ చేశారు, అందుకే క్లియర్ కనిపిస్తుంది. ఈ పనులు కూడా మొదలు కాబోతున్నాయి అన్నమాట ఇక్కడ ఐకానిక్ టవర్స్ 1, 2 దగ్గర. సో ఇది ప్రజెంట్ మన ఐకానిక్ టవర్స్ దగ్గర జరుగుతున్న ప్రజెంట్ సిచ్యువేషను. సో లోపలికి ట్రాక్టర్ కూడా వస్తుంది, మీరు అయితే గమనించవచ్చు అనమాట. లోపల ఇక్కడ నుంచి చాలా దూరం ఉంది, అందుకే మీకు జూమ్లో కనిపించలేదు. సో ఇక్కడ అయితే పనులు అయితే జరుగుతున్నాయి టవర్ 1 దగ్గర కూడా. లోపలికి ట్రాక్టర్ వస్తుంది చూడొచ్చు. ఒక పక్క జేసీబీ లారీలు మొత్తం మట్టి లోడ్ చేస్తున్నారు అనమాట. మొత్తం సదరం చేస్తున్నారు, మొత్తం తీయేస్తున్నారు అనమాట అది. ఎందుకంటే బేస్మెంట్ వర్క్ కోసం అది తీస్తున్నారు, అండ్ నుంచి బేస్మెంట్ వర్క్ చేసుకుంటూ వస్తున్నారు అనమాట. అన్నిటికన్నా టవర్స్ దగ్గర మన HOD towers దగ్గర అయితే వర్క్ చాలా వేగంగా చేస్తున్నారు. ఇక్కడైతే మీరు చూడొచ్చు, ఇది వచ్చి మనకు పెనుమాక రిజర్వాయర్ అనమాట. ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నారు, చాలా వేగంగా అయితే ఎక్కువ వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ భారీ ఎక్విప్మెంట్స్, వెహికల్స్, లారీలు అన్నీ ఉన్నాయి, మీరు అయితే చూడొచ్చు. ఇది వచ్చి పెనుమాక రిజర్వాయర్ అనమాట. మనకు 3 రిజర్వాయర్లు అయితే కడుతున్నారు అమరావతిలో, అందులో ఇది ఒకటి అనమాట Penumaka reservoir, Sakhamuru reservoir, Neerukonda reservoir, Penumaka reservoir అనమాట. ఇక్కడ వెహికల్ చూడొచ్చు, ఇక్కడ వర్క్ అయితే జరుగుతుంది. సో వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి.